Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ సమావేశం ముగిసింది. అమరావతి సిఆర్డీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అధికారులు హాజరయ్యారు. జరీబు, మెట్టభూములు, గ్రామ కంటాలు, అసెంబ్లీ రంగభూములు అంశాలపై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 38,000 మందికి ఇంతకు ముందు హెల్త్ కార్డులు ఇచ్చామని, 10,000 మంది ఇప్పటికే లబ్ధి పొందారని మంత్రి పెమ్మసాని తెలిపారు. గ్రామాలలో తిరిగి ఒక నెలలోగా పింఛన్లు, హెల్త్ కార్డుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. 400 కేవీ లైన్లు వచ్చే ఏడాది అక్టోబర్ 8 నాటికి పూర్తవుతాయన్నారు. భూ సమీకరణకు రాని గ్రామాల్లో సేకరణ దిశగా ముందుకెళ్తామని చెప్పారు.
కంప్లైంట్ చేశారు దీంట్లో ఇష్యూ ఉంది అని. ఇందులో 6 మంది మాత్రం కంప్లైంట్ చేశారు దీంట్లో ఇష్యూ ఉంది అని. ఇందులో జనరల్ గా ఈ ప్లానింగ్ చేసినప్పుడు వాస్తు వాటికి కొన్ని బ్యాడ్ ఫేసింగ్ వాటిని మనం వాటికి ఎలా చేయకూడదు. అందులో north, north west, east, south east, south, south west, west, south west bad facing, ఇలాంటి ప్లాట్స్ కనుక ఎవరికైనా సరే ఇంతకుముందు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైనా లేకపోతే ఇంకా రిజిస్టర్ చేసుకోలేని వాళ్ళైనా చేసుకోకుండా ఉండని వాళ్ళు కూడా ఈ బ్యాడ్ ఫేసింగ్ లో కనుక వాళ్ళకి ప్లాట్ అలాట్ అయితే వీటిని ఆల్టర్నేటివ్ గా గుడ్ వాస్తు ఉన్న ప్రకారం రూల్స్ ప్రకారం ఏవైతే ఉన్నాయో అవి రీ అలాట్ చేస్తారు లాటరీలో, అది కూడా లాటరీలో చేస్తారు. వాటికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది. కాబట్టి అలాంటివి ఉంటే ఈ 156 మందిలో ఇవన్నీ ఒకసారి చెక్ చేసి అలాంటి వాళ్ళందరికీ చేస్తారు. అది ఒకటి. ఇంకొకటి వాళ్ళు అడిగింది, రైతులంతా ఏమడిగారంటే కమర్షియల్లో కూడా ఒరిజినల్ ప్లానింగ్ ప్రకారం కమర్షియల్లో వాస్తుని మనం ఈ రోడ్డు పోవటం తీసుకోలేదు.
తీసుకోకపోతే వాళ్ళు ఏమంటున్నారంటే west, south west, south south west లో మాకు ప్రాబ్లం ఉంది, అది కూడా మాకు ఇబ్బందికరమైందే, దాన్ని కూడా మార్చాలని అడుగుతా ఉన్నారు. అది ఒక ఇష్యూ. రెండోది, మెయిన్ రోడ్డు పెద్దగా ఉంది, చిన్న రోడ్డు ఏమో దానికి కనెక్ట్ అయ్యేది చిన్న రోడ్లు ఉన్నాయి. ఆ పెద్ద రోడ్డు ఉన్నది చిన్న రోడ్డు ఉన్న చాట అది రోడ్డు పోర్టు కింద రాదు అని చెప్పి ఆ రోజు వాస్తు వాళ్ళు చెప్తే దాన్ని కూడా మనం ఇంక్లూడ్ చేయలేదు. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని కూడా మీరు ఒకసారి కన్సిడర్ చేయమంటున్నారు. అయితే ఇవన్నీ అసెస్ చేయాలి, కమర్షియల్కి కానీ large road small road hits కానీ నెక్స్ట్ టైం రివ్యూకి అసెస్ చేసి ఇంపాక్ట్ ఎంత ఉందో చూసి అవేమన్నా సాధ్యం అయ్యే పని తక్కువ అయితే చేయగలిగితే చేస్తాం, అవి తక్కువ కాకుండా ఎక్కువ అయిపోయి అదంతా సిస్టమ్ అంతా డిస్టర్బ్ అయ్యే పని అయితే వాటిని చేయాలంటే కష్టం. కాబట్టి ఈ రెసిడెన్షియల్ ప్లాట్ వరకు 100% ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో దాని ప్రకారం మొత్తం చేస్తాం. మిగిలిన ఈ రెండు ఇంపాక్ట్ అసెస్మెంట్ చేస్తాం. అది నంబర్ 1.
యాక్చువల్గా డిస్కస్ చేస్తాం. వాళ్ళు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు చెప్పడం, దానికి యాక్చువల్గా అధికారులకు కూడా ఆదేశించి వాళ్ళకి టైం బౌండ్ కూడా పెట్టడం జరిగింది. ఈ టైం లోపల అది స్టడీ చేసి రిపోర్ట్లు సబ్మిట్ చేయమని. ఇక్కడ మెయిన్గా ఎక్కువగా ఏంటంటే గ్రామ కంటాల్లో కొందరికి అన్యాయం జరిగిందని, దానికి యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఇంతవరకు ఎవరికైతే గ్రామ కంటాల్లో ప్లాట్లు ఇచ్చారో వాళ్ళు ఎన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఆ యొక్క అధికారులు జరీబు నాన్ జరీబులో కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి. ప్రతిదీ ఎవరికి ఇచ్చారో వాళ్ళందరికీ, ప్లస్ ఎవరైతే నాకు కావాలని అడుగుతున్నారో వాళ్ళు ఈ రెండు కూడా వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రోడ్ హిట్స్ ఆ రోజు కొన్ని ఫార్ములాస్ చేసి దాని ప్రకారం ఇచ్చారు. దానికి డీవియేషన్ చేసి ఎవరికన్నా ఇచ్చారని యాక్చువల్గా అవి కూడా వెరిఫై చేయమని యాక్చువల్గా ఆదేశించారు. అంతేకాకుండా కమర్షియల్లో కూడా మాకు ఇబ్బంది అని అంటే వాటిని స్టడీ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఇది కాకుండా లంకా ల్యాండ్స్ అయితే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. అయితే ఉందో ఆనరబుల్ రెవెన్యూ రిజల్ట్స్ రావడానికి 2-3 నెలలు పడుతుంది. ఆ జీవో క్యాబినెట్ పాత జీవో ప్రకారం.
దిత్వా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో విపత్తు ప్రతిస్పందన సంస్థ కార్యాలయంలో హోంమంత్రి అనిత ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. తుఫాను తీవ్రతను అంచనా వేసి ప్రభావిత జిల్లాలను అలర్ట్ చేశారు. తుఫాను తీవ్రతను అంచనా వేసి ప్రభావిత జిల్లాలను అలర్ట్ చేయాలన్నారు. తుఫాను ప్రభావిత జిల్లాలో కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి ముందస్తు జాగ్రత్త చర్యలు పటిష్టంగా అమలు చేయాలన్నారు. సహాయక చర్యల కోసం ఎస్ఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించాలని ఆదేశించారు. రేపు ఎల్లుండి దక్షిణ కోస్తా జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాల సూచన ఉందని అధికారులు వివరించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. తుఫాను సమాచారాన్ని ఎప్పటికప్పుడు అధికారులకు ప్రజలు తెలియజేయాలన్నారు. క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగం అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అమరావతిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు దోచుకుంటున్నారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అమరావతికి అసలైన విలన్ చంద్రబాబు. అడ్డగోలుగా భూదోపిడీ చేస్తూ వేల కోట్లు వెనకేసుకుంటున్నారు. అమరావతి రైతులు పునరాలోచన చేసుకునే పరిస్థితిలో పడ్డారు. చంద్రబాబును నమ్మి 10 ఏళ్ల క్రితమే భూములు ఇస్తే ఇంకా కావాలంట. ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మిస్తున్నామని అప్పట్లో చంద్రబాబు ప్రగల్భాలు పలికారు అంటూ దుయ్యబట్టారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. ఈ అమరావతి కథ అంతులేని కథ. అమరావతి ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే అమరావతి ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, అమరావతిలో భూములిచ్చిన రైతాంగం అందరూ కూడా భావించారు. తామిచ్చిన భూములకు విలువలు పెరుగుతాయని, రిటైనబుల్ ప్లాట్స్ వస్తాయని, తద్వారా లాభం పొందవచ్చుననేటువంటి ఆశతో పనిచేశారు. ఒక విధంగా చెప్పాలంటే రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉద్యమాలు కూడా చేశారు. సరే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అమరావతి కథ చూస్తుంటే చాలా బాధగా ఉంది. ముఖ్యంగా రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్యానం మీద నుంచి పొయ్యిలో పడేసే పరిస్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం ఇది. ఇంతకు ముందు 35,000 ఎకరాలు రైతులు ఇచ్చారు. ముందు కొద్దిగా ఇవ్వటానికి తిరస్కరించినా కన్విన్స్ చేశారు, బెదిరించారు. ఎట్టకేలకు 35,000 ఎకరాలను అమరావతి ప్రాంత రైతులు ఇచ్చారు. వాళ్ళు త్యాగధనులు అని కూడా చంద్రబాబు నాయుడు గారు పలు సందర్భాల్లో చెప్పారు. దాంతోపాటు ఇంకా ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు కలిపి మొత్తం 50,000 ఎకరాలు పూర్తయిపోయింది. ఇక వరల్డ్ క్లాస్ నెంబర్ 1 రాజధాని 50,000 ఎకరాల్లో నిర్మాణం ప్రారంభమవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చెప్పారు. ఆ రోజున ఎప్పుడూ కూడా మళ్ళీ ఇంకో దశ ఉందని కానీ, మళ్ళా కొంత భూమిని మేము సేకరించవలసిన అవసరం ఉందని కానీ ఎప్పుడూ చెప్పలా. 50,000 కోట్లతో అద్భుతమైన నగరాన్ని, వరల్డ్ క్లాస్ టౌన్ని నిర్మించబోతున్నాము, ప్రపంచంలోనే అత్యుత్తమమైన, భారతదేశంలో కాదు సుమా, ప్రపంచంలోనే అత్యుత్తమమైన రాజధానిగా దీన్ని మేము చేయబోతున్నాము అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రగల్భాలు పలికారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తుంటే కథ ఏంటో చూశారు కదా మీరు.
మళ్ళీ ఒక 20,000 ఎకరాలు కావాలంటున్నాడు. ఇది రెండవ దశ. మళ్ళా మూడవ దశ ఉంది. ఈ 2,000 ఎకరాల్లో 16,000 చిల్లర ఎకరాలను, 16,666 ఎకరాలను రైతుల దగ్గర నుంచి పూలింగ్ చేసుకొని ఇంకా మిగతా ప్రభుత్వ భూమితో కలిసి 20,000 ఎకరాలకు దీన్ని రెండవ దశలో సేకరించాలని, మళ్ళా మూడవ దశలో కొంత భాగాన్ని సేకరించాలని చంద్రబాబు నాయుడు గారు భావించటం, దాని మీద నిన్న క్యాబినెట్లో కూడా డిస్కస్ చేసి ఆమోదించడం జరిగింది. ఇది చాలా
దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గుంటూరులో నిర్వహించిన స్పోర్ట్స్ మీట్ ఉత్సాహంగా సాగింది. డిసెంబర్ 3వ తేదీన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని క్రీడా పోటీలు నిర్వహించారు. 15 విభాగాల్లో నిర్వహించిన పోటీల్లో దివ్యాంగులు ఉల్లాసంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. జిల్లా రెవెన్యూ అధికారి కాజావలి ముఖ్య అతిథిగా హాజరై స్పోర్ట్స్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ దుర్గాబాయి, ఇతర అధికారులు పాల్గొన్నారు. దివ్యాంగులను అన్ని రంగాల్లో ప్రోత్సహించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. దివ్యాంగుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఇలాంటి స్పోర్ట్స్ మీట్లు దోహదపడుతున్నాయన్నారు. గ్రామస్థాయి మొదలుకొని జాతీయ, అంతర్జాతీయ స్థాయి వరకు దివ్యాంగులు ప్రతిభను చాటి తమ నైపుణ్యాన్ని ప్రదర్శించాలని కోరారు.
ఇండోర్లోకి వెళ్దాం, ఓకేనా? ఫస్ట్ మాత్రం రన్నింగ్ పెడదాం, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంది కాబట్టి.
దయచేసి చిన్నగా వెళ్ళండి, ఎవరు తోసుకోవద్దు, చిన్నగా వెళ్ళండి.
డిసెంబర్ 3వ తేదీన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జరగబోయేటటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున విభిన్న ప్రతిభావంతులకు క్రీడా పోటీలు అనేది మనకు ఈరోజు ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించడం జరుగుతుంది. విభిన్న ప్రతిభావంతులను మనము అన్ని రంగాల్లోనూ సామాన్య వ్యక్తులతో పాటు వారికి కూడా అన్ని అవకాశాలను కల్పించాలి. అదేవిధంగా మనం గమనించినట్లయితే రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను, విద్యా ఉద్యోగాల్లో కూడా వారికి స్పెషల్ గా మంచి అవకాశాలను మన యొక్క ప్రభుత్వాలన్నీ కల్పిస్తూ ఉన్నాయి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా మనము ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేసి వారిలో ఉత్సాహాన్ని నెలకొల్పడమే కాకుండా వారిలో చైతన్యాన్ని తీసుకొని రావడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం వారి సూచనల మేరకు మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మనం గమనించినట్లయితే కేవలం మన జిల్లా, రాష్ట్ర స్థాయిలో, నేషనలే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా పారాలింపిక్స్ క్రీడా పోటీలు ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉన్నాయి, మనం గమనిస్తూ ఉన్నాం. గత సంవత్సరం చూసినట్లయితే ఫ్రాన్స్ లో అంటే ప్యారిస్ లో జరిగినటువంటి ఈ పారాలింపిక్స్ లో కూడా మన దేశం నుండి సుమారుగా 29 పథకాలను మన యొక్క దేశానికి సంబంధించిన విభిన్న ప్రతిభావంతులు గెలుచుకుని వచ్చారు. కాబట్టి మనం ఇచ్చేటటువంటి ఈ యొక్క చైతన్యం స్ఫూర్తితోనే దేశ విదేశాల్లో కూడా మన వారు మంచి చైతన్యంతో ఈ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి పారాలింపిక్స్ ఇట్లా అంతర్జాతీయ క్రీడా పోటీల్లో కూడా ముందుకు తీసుకొస్తున్నారంటే మనము మన స్థాయి నుండి ముఖ్యంగా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ద్వారా మరింత మందికి ఈ యొక్క అవకాశం అనేది వస్తుందని తెలుసుకుంటున్నాం, మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనమే గుంటూరు జిల్లా వాసులు విభిన్న ఆటల పోటీల కార్యక్రమం ప్రారంభించినాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి డిసెంబర్ 3వ తారీఖున ప్రపంచ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు మళ్ళా మనం ఎన్టీఆర్ స్టేడియంలో ఆ ఈవెంట్ మనము ఇక్కడ పెట్టుకుంటున్నాం. కాబట్టి బిఫోరే ఆటల పోటీల కార్యక్రమం నిర్వహించి ఈవెంట్ డిసెంబర్ 3వ తారీఖున ఎన్టీఆర్ స్టేడియంలోనే 10 గంటలకి గుంటూరు జిల్లా తరపున ఉత్సవాలను మేము ప్రారంభించబోతున్నాము. అలాగే ఈరోజు ఈ ఎన్జిఓస్ తరపున చాలా మంది స్కూల్స్ నుంచి, అలాగే మన విభిన్న ప్రతిభావంతులు అంటే పిహెచ్ అయినా, ఓహెచ్ అయినా, ఎంఐ అయినా అందరికీ దాదాపు మేము 15 గేమ్స్ కండక్ట్ చేయబోతున్నాము. ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ ఈవెంట్ మేము చాలా ప్రశాంతమైన వాతావరణంలో కండక్ట్ చేయబోతున్నాము. అలాగే మనకి ముఖ్యంగా పిల్లలకి చెస్, క్యారమ్స్, అథ్లెటిక్స్ అన్ని, అలాగే వాలీబాల్, క్రికెట్, ఇవన్నీ గేమ్స్ అన్ని టీమ్ గేమ్స్ కానీ సింగిల్ గేమ్స్ కానీ అన్ని మేము
ఇళ్లలో చోరీలకు పాల్పడే ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 10 లక్షల విలువైన బంగారం, వెండి ఆభరణాలు, బైకులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు వెల్లడించారు. దేవరకొండ రాంబాబు, తుపాకుల వెంకటేష్, బొమ్మల విజయ్ అనే పాత నేరస్తులు ఇటీవల మేడికొండూరు వద్ద మా ఇంట్లో చోరీకి పాల్పడినట్లు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు విజయవాడ చిలకలూరుపేటకి చెందిన ముగ్గురు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పారు. నేరాల నియంత్రణకు నిఘాను మరింత పటిష్టం చేస్తామన్నారు. అదేవిధంగా గంజాయి, ఇతర మత్తు పదార్థాల అక్రమ రవాణాలకు అడ్డుకట్ట వేస్తామన్నారు.
ఈ నెల 3వ తారీఖు రాత్రి మేడికొండూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పాలాడుగు గ్రామంలో ఒక ఇంటి దొంగతనం జరిగింది. సో ఆమతి వీరయ్య అనే అతను కంప్లైంట్ ఇచ్చారు. రాత్రి వాళ్ళు వాళ్ళ ఇంటిని లాక్ చేసుకొని బయట ఇంటి ఎదుట రేకుల గదిలో పడుకున్నారు. వాళ్ళు లేని సమయంలో కొంతమంది ఇంట్లోకి దూరి బయట లాక్ బ్రేక్ చేసి లోపల బీరువా బ్రేక్ చేసి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో 86 గ్రామ్స్ గోల్డ్, 150 గ్రామ్స్ వెండి అండ్ 40,000 క్యాష్ పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. సో దీని మీద క్రైమ్ నెంబర్ 301/25 మేడికొండూరు PS లో రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ కేసును ఒక సవాల్గా తీసుకొని చాలా ప్రతిష్టాత్మకంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. Technical evidence, CCTV cameras, tower dump, సిడిఆర్లు, ఐపీడిఆర్లు, తర్వాత దాంతో పాటు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ముద్దాయిల మీద మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అన్ని దాన్ని కంబైన్ చేసి చాలా మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. సో ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. A1 Devarakonda Rambabu, A2 Tupakula Venkatesh, A3 Bommala Vijay. ఈ ముగ్గురు కూడా పాత అఫెండర్స్, పాత ముద్దాయిలు. సో A1 మీద విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది పాయకపురం పోలీస్ స్టేషన్ లో. అతని మీద ఆల్మోస్ట్ 120 120 దాకా కేసులు, దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద పెదకాకాని, కొత్తపేట, నల్లపాడు, prathipadu, మంగళగిరి అన్ని స్టేషన్స్ లో కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా తుపాకుల వెంకటేష్, అతని మీద చిలకలూరిపేట టౌన్ పిఎస్ లో అతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అతని మీద కూడా 50 దాకా బైక్ దొంగతనాల కేసులు ఉన్నాయి. చిలకలూరిపేట, పిడుగురాల, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, సూర్యాపేట పోలీస్ స్టేషన్స్ లో ఇతని మీద కూడా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా బొమ్మల విజయ్ A3, అతని మీద కూడా చిలకలూరిపేట టౌన్ పిఎస్ లో రౌడీ.
మాతృశ్రీ వృద్ధాశ్రమంలో నిత్యావసర దుప్పట్లు, రగ్గులు వికాస్ స్కూల్ విద్యార్థులతో కలిసి స్కూల్ యాజమాన్యం అందజేశారు. విద్యార్థులకు సమాజంలో జరుగుతున్న విషయాలపై అవగాహన కలిగించేందుకు పలు కార్యక్రమాలు చేస్తామని డైరెక్టర్ పవన్ వెల్లడించారు. దానిలో భాగంగా ఈ రోజు ఆర్ఫనైజ్ హోమ్ విజిట్ కు 5వ తరగతిలోపు విద్యార్థులను తీసుకెళ్లి అక్కడ పరిస్థితులను వివరించే కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో principal Pramila, primary correspondent Prasanna, school ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Raise the charts, raise the charts. Okay, yes. Little, little, little down, little down, little down. Yes. నా పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, గుంటూరు చిలకలూరిపేట. మన స్కూల్కి యాన్యువల్ క్యాలెండర్ ఒకటి ప్రిపేర్ చేస్తాము. సంవత్సరం మొత్తంలో ఏ రోజు ఏ యాక్టివిటీ జరగాలనేది ఆ యాన్యువల్ క్యాలెండర్లో ఉంటుంది. అదే నర్సరీ నుంచి 5వ తరగతి దాకా ఉన్న విద్యార్థుల్ని ఇవాళ ఒక ఆర్ఫనైజ్ హోమ్కి తీసుకెళ్తున్నాం. ఈ ఆర్ఫనైజ్ హోమ్కి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళని ఒట్టి చేతులతో తీసుకెళ్లకుండా వాళ్ళకి ఆర్ఫనైజ్ యొక్క ఇంపార్టెన్స్, అంటే మా పిల్లలకైతే ఇక్కడ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్యలు, నాయనమ్మలు అందరూ కూడా వాళ్ళతో గడపటం, ఇంటికి వెళ్ళి సాయంత్రం పూట వాళ్ళకి కావాల్సిన అన్ని వాళ్ళ అవసరాలు వాళ్ళ ద్వారా తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అదే ఆర్ఫనైజ్ హోమ్లో వాళ్ళు అక్కడున్న ఇన్ఛార్జెస్, అక్కడున్న ప్రిన్సిపల్స్, అక్కడున్న వార్డెన్స్ వాళ్ళ ద్వారా మాత్రమే వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ వీళ్ళకైతే వాళ్ళ అమ్మా నాన్నలు ఏదైనా కావాలంటే ఇమీడియట్గా అరేంజ్ చేస్తారు, వాళ్ళు అలా అడగలేని పరిస్థితి. అలాంటి వాళ్ళకి మనం చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో మన వికాస్ స్కూల్ అన్ని క్యాంపస్లో కూడా సంవత్సరంలో ఒకరోజు ఆర్ఫనైజ్ విజిట్ అనేది ఒకటి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా మన విద్యార్థులు ఆ ఆర్ఫనైజ్కి వెళ్ళేటప్పుడు, ఆర్ఫనైజ్ హోమ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి అందుబాటులో ఉన్న కొన్ని వస్తువులు తీసుకొస్తారు. అంటే కొంతమంది ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే బియ్యము, కందిపప్పు, నూనె, అలానే సబ్బులు, పేస్ట్లు, వాళ్ళు తినడానికి తినుబండారాలు, బిస్కెట్స్ అంటే, లడ్డూలు అంటే, ఇట్లా రకరకాల తినుబండారాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. వీటన్నిటితో మేము ఆ ఆర్ఫనైజ్కి వెళ్ళి మన పిల్లలు ఇలా వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరితో మేము ఉన్నాము, మీకు మేము మీతో పాటు బ్రదర్స్గా సిస్టర్స్గా మేము ఉన్నాము, మీకు చేయూతనిస్తామని చెప్పి చెప్పటం, వాళ్ళు అక్కడ ఉన్న స్థితిగతుల గురించి పూర్తిగా అధ్యయనం చేయటం, ఓహో ఇలా ఉంటారు, మనం ప్రతి ఫుడ్ కూడా వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా తినాలి, ప్రతి పుస్తకం కూడా ఎట్లా పడితే అట్లా వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా ఉండాలి, మనకి సమాజంలో ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు అని వ్యక్తిగతంగా కూడా వాళ్ళకు ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో ఈ ఆర్ఫనైజ్ విజిట్ అనేది మన స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అలాంటి విజిట్ని ఇవాళ 29వ తారీఖు ఇవాళ మేము ఒక ఆర్ఫనైజ్ విజిట్ మాతృశ్రీ హోమ్స్ అనే ఒక ఆర్ఫనైజ్కి మేము వెళ్ళబోతున్నాము. వెళ్ళబోయే క్రమంలో పిల్లలందరినీ కూడా మేము తీసుకొని వెళ్తున్నాము. మా స్కూల్ ప్రిన్సిపాల్ గారు, primary coordinator, teachers and primary పిల్లలందరూ, 5వ తరగతిలో ఉన్న ప్రైమరీ పిల్లలందరూ కూడా ఇవాళ ఆ హోమ్ విజిట్ చేసి సుమారు అక్కడ 2.5 గంటలు స్పెండ్ చేసి వాళ్ళందరితో కాసేపు ఆడుకొని, మన పిల్లలు వాళ్ళతో ఆడుకొని వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీర్చి మేము వద్దాం అనుకునేది ఈ ప్రణాళిక అండి. సో ఈ కార్యక్రమానికి మీ అందరూ ఎంతో, ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం స్కూల్ తరఫున. అన్ని కార్యక్రమాల్లోకి నాకు హృదయానికి తాకే అద్భుతమైన కార్యక్రమం ఈ ఆర్ఫనైజ్ విజిట్ అండి. అలాంటి
కామ్రేడ్ జీవి కృష్ణారావు వర్ధంతి సభ డిసెంబర్ 1వ తేదీన గుంటూరులో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను ఏఐటీయూసీ నాయకులు చెల్లా చినాంజనేయులు, రావుల అంజిబాబు, శివ శనివారం మీడియాకు వెల్లడించారు. సోమవారం ఉదయం ఏటుకూరు రోడ్డు రేగుల రాఘవయ్య భవన్ లో కృష్ణారావు వర్ధంతి సభ జరుగుతుందని చెప్పారు. ఇందులో భాగంగా కామ్రేడ్ చలసాని వెంకటరామారావుకి జీవి కృష్ణారావు అవార్డును ప్రదానం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
కృష్ణారావు గారు జయప్రదం చేయండి వర్ధంతి సభను, జయప్రదం చేయండి 1వ తేదీ జరిగే వర్ధంతి సభను. జోహార్ జీవి కృష్ణారావు గారు, జోహార్ జీవి కృష్ణారావు గారు.
నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకు నిలువెత్తు రూపం కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో 50 లక్షల మంది కార్మికులు ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికుల్ని ఐక్యం చేసి వాళ్ళని పోరాటం వైపు మళ్లించి భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు, ఆర్టీసీ పోర్టర్లు, రైసు మిల్లులు, దాల్ మిల్లులు, ఫ్యాక్టరీ కార్మికుల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది కార్మికుల్ని ఐక్యం చేసి పోరాటాలు చేసి సివిల్ సప్లై కార్మికులతో సహా సిడబ్ల్యూసి కార్మికులతో సహా వీళ్ళందరికీ వేతనాల పెంపుదలలో, వాళ్ళ ఉద్యోగ భద్రతలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతిని జరుపుకోపోతా ఉన్నాం రేపు సోమవారం నాడు.
కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సందర్భంగా కార్మిక సంఘాల్లో రాష్ట్ర స్థాయిలో విశిష్ట సేవ చేసిన వాళ్ళకి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి పేరుతోటి ఒక అవార్డు ఇస్తున్నాము. పోయిన 8 సంవత్సరాలు బట్టి అట్టానే ఏఐటిసి అగ్రనాయకులు అందరికీ సంవత్సరానికి ఒకళ్ళ చొప్పున అవార్డు ప్రదానం చేస్తాము. కామ్రేడ్ జీవి కృష్ణారావు గారు ఈ పట్టణంలో నిరుపేదలను నివసిస్తున్న, అప్పుడు నిరుపేదలు నివసిస్తున్న నల్లచెరువు, టిఎస్ నగర్, శారదా కాలనీ, ఈ పోరాటాలన్నీ స్వయంగా జైలుకి వెళ్ళి సంజయ్ నగర్, శారదా కాలనీ టోటల్గా ఇవాళ ఈ టౌన్ ఎంత అభివృద్ధి చెందిందంటే దాంట్లో కామ్రేడ్ మాలకొండయ్య, జీవి కృష్ణ గారు, గోగినేని సూర్యం వీళ్ళందరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉండి కార్మిక.
అమరజీవి కామ్రేడ్ జీవి కృష్ణారావు గారి 9వ వర్ధంతి సభని రేపు సోమవారం రేగుల రాఘవయ్య భవనం నందు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ సభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆయన పేరుతో అవార్డు ఇచ్చే పద్ధతి జీవీకే ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఏఐటియుసి రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్న కామ్రేడ్ చలసాని వెంకటరామారావు గారికి అవార్డు ఇవ్వటం జరుగుతుంది. ఈ అవార్డుకి ఏఐటియుసి కార్మిక సంఘాల్లో అత్యున్నతంగా పనిచేసి కార్మిక సేవలు శ్రేయస్సు కోసం తమ జీవితాన్ని అంకితం.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం పరిధిలోని గొల్లమూడిపాడు గ్రామం నాట్కో స్కూల్ నందు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. Natco pharma limited chairman Nannapaneni Venkaiah Chowdary జన్మదినం సందర్భంగా నాట్కో ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు అనగా నవంబర్ 29, 2025 గొల్లమూడిపాడు గ్రామంలోని నాట్కో ట్రస్ట్ ఆఫీస్ నందు ఎల్వి ప్రసాద్ హై హాస్పిటల్ మరియు బృంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలోకి కంటికి సంబంధించిన కీళ్ల నొప్పులు, షుగర్ మరియు బీపీ, థైరాయిడ్ సంబంధించి వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. ఈ మెగా మెడికల్ క్యాంప్ లో దాదాపుగా మొత్తం 357 మంది రిజిస్ట్రేషన్ అవ్వగా దాంట్లో కళ్లకు సంబంధించి 283, జనరల్ చెకప్ 109 మంది, ఎముకలు కాళ్ళ నొప్పులు సంబంధించి 138 మంది పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.